నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. హరిహర వీరమల్లు ప్రీమియర్ షో సందర్భంగా జనసేన పార్టీ నాయకుడు అవనపు విక్రమ్ ఆధ్వర్యంలో విజయనగరము ఎన్సీఎస్ థియేటర్ వద్ద సందడి చేశారు. ముందుగా బాణసంచా కాల్చి పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికుల మధ్య కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చరిత్రలో నిలిచిపోయే చిత్రంగా హరిహర వీరమల్లు ఉంటుందని, ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా అని అన్నారు. చాలా సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా రాకతో నూతన ఉత్సాహం ఏర్పడిందని, సినీ రికార్డులన్నీ బద్దలు కొడుతుందని జనసేన పార్టీ నాయకులు అవనాపు విక్రమ్ అన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఎంత ఘనంగా, ఎంత ఉత్సాహంతో ఈ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ని, హరిహర వీరమల్లు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ని చేసుకుంటున్నాను అంటే దానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు, జనసేన సైనికులు, జన సైనికులు, అలాగే వీర మహిళలు. ఈరోజు ఉదయం చాలా భారీ ఎత్తున ఒక మెగా ర్యాలీని, బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. అప్పుడే అనుకున్నాం ఈ ఉత్సాహం రానున్న రోజుల్లో విజయనగరంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ చాలా బలోపేతం అవుతుందని చెప్పి. అలాగే ఈరోజు ఇక్కడ హరిహర వీరమల్లు చిత్రంకి ఎందుకు ఇంత విస్తృత ప్రచారం చెయ్యాలి అంటే మన చరిత్రలో చాలా వరకు మనకు తెలియని సంఘటనలు చాలా ఉన్నాయి. వాటిల్ని మన పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా ద్వారా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సినిమాని ఆయన స్వయంగా ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు సుమారు ఆయన ఇన్ని సినిమాలు తీశారు, సుమారు 30 సంవత్సరాల సినీ ఇండస్ట్రీలో ఆయన ఎప్పుడు ఆయన సినిమాకి ఎప్పుడు ప్రమోట్ చేయడం కానీ ప్రస్తుతం ఇంటరాక్ట్ అవ్వడం కానీ ఏం జరగలేదు. ఇది ఎందుకు జరుగుతుందంటే ఆయన మనస్ఫూర్తిగా మనసు పెట్టి ఇది ఎలాగైనా ఈ సినిమా తెలియాలి అందరికీ అనే ఉద్దేశంతో చేసిన సినిమా ఇది. మన అందులో భాగంగా మన గత 3 రోజులుగా చూస్తున్నాం. ఆయన ప్రతి తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ అన్ని చోట్ల కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లు అలాగే ప్రెస్ మీట్లు అన్నీ పెడుతున్నారు. మరి ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని మీ అందరం ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో పార్టీని బలోపేతం చేసే విధంగా కూడా ఆయన చర్యలు తీసుకుంటారని నేను చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే పార్టీ జనసేన పార్టీ ఈరోజు దేశం మొత్తం జనసేన పార్టీ వైపు చూస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న ఈ విజయానికి ముఖ్య కారకుడు కాదు, ఆయనే గేమ్ చేంజర్ ఈ యొక్క విజయానికి. మరి అలాంటి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నందుకు నాకు ఇప్పటికీ బాధ అనిపిస్తుంది, అయ్యో ఎందుకు ఆయనకి ఇంత దూరం ఇంతకాలం దూరం అయిపోయామని. భగవంతుడు నిన్న ఇప్పుడైనా దగ్గరయ్యాం. ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తాం. విజయనగరంలో జనసేన పార్టీని ఎవరు టచ్ చేయలేరు అనే విధంగా మేము ముందుకు ఈరోజు కొన్ని మన ప్రతిపక్ష పార్టీ ఏదో హడావిడి చేస్తుంది, కొంత ఏదో ప్రజలకు ఏదో అందలేదు, ప్రజలకి ఏం చేయలేదని చెప్పి ఆయన వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ గతంలో లేని విధంగా ప్రజలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు. అది ముందు గమనించాలి అందరూ. ఖచ్చితంగా పథకాలన్నీ కూడా అందుతున్నాయి. సూపర్ 6 అన్ని పథకాలు అమలు అవుతున్నాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా సూపర్ 6 రేపు ఆగస్టు 15కి మహిళలకు ఉచిత బస్సు కూడా ప్రారంభించడం జరుగుతుంది.